మేడం చెప్పండి, ఇక్కడ ఈ ఏ విధంగా రైతులు ఉపయోగించుకోవాలి, అసలు ఏ విధంగా వాళ్ళు ముందుకు సాగు చేయాలంటే ఈ మిషన్లు ఏ విధంగా వాడుకోవాలి రైతులు, మీ సూచన ఏంటి రైతుల కోసం చే- ఏం చెప్తున్నారు?
నమస్తే, నా పేరు తేజస్వి. నేను నీలా అగ్రి సర్వీసెస్ నుంచి మాట్లాడుతున్నాను. మేము డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు అందిస్తాం మొత్తం ఆంధ్ర ఇంకా తెలంగాణలో. డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు ఎలా అంటే, ఒక మాన్యువల్గా ఒక మనిషి స్ప్రే చేస్తే ఇరవై లీటర్లు వాటర్ తెచ్చేసి స్ప్రే చేస్తాడు. అందులో వాటర్ వేస్ట్ అయిపోద్ది, పెస్టిసైడ్ వేస్ట్ అయిపోద్ది. దానికన్నా డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు అనేవి చాలా మంచివి. పైగా మేము ఈ డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు అనేవి విలేజ్లో మా మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ ఉంటారు ఊర్లలో, వాళ్ళు మీ దగ్గర ఆర్డర్ తీసుకుంటారు. లేదంటే ఈ ఫ్లయర్లో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. మాకు కాల్ చేసిన వెంటనే మేము స్పందించి ఎన్ని ఎకరాలైనా, మినిమం ఒకటి నుంచి రెండు ఎకరాల నుంచి ఎన్ని ఎకరాలైనా మేము ఆర్డర్ తీసుకుని మీకు స్ప్రేయింగ్ సేవలు అనేది పంపిస్తాము. మా మాకు ఒక యాప్ ఉంటుంది. మీ పేరు, డీటెయిల్స్, ఎన్ని ఏకర్స్ అనేది ఆ యాప్లో రిజిస్టర్ అయ్యి మాకు రాగానే, పైలట్స్ దగ్గర ఇంకో యాప్ ఉంటుంది. ఆ యాప్ మా మేము ఇక్కడ నుంచి మా పైలట్స్కి పంపిస్తాం. మా పైలట్స్ అనేది మీ ఊరికి వచ్చి స్ప్రే చేసి వెళ్తారు. అది మా డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు. మేము ఇప్పుడు ఇప్పటికొచ్చి ఆంధ్ర తెలంగాణలో యాభై వేల ఎకరాలు అనేది స్ప్రే చేసాం. కానీ డిమాండ్ ఎక్కువైపోతుందని డ్రోన్ ఊబరైజేషన్ అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చాం. అదేంటనేది మా కొలీగ్ చెప్తారు.
చెప్పండి మేడం.
ఊబరైజేషన్ మోడల్ అంటే ఏపీ, తెలంగాణలో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నామండి మేము. ఊబరైజేషన్లో మీరు డ్రోన్ ఓనర్ అయ్యుండి మీ సీ అగ్రికల్చర్ అనేది సీజన్ బేస్డ్ ఉంటుంది. అంటే మనకి ఫిఫ్టీ టు సెవెంటీ డేస్ వరకే ఉంటుంది. తర్వాత మీ డ్రోన్ ఖాళీగా ఉంటుంది. అలా కాకుండా మా కంపెనీ కింద మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు per year two hundred working days ఉంటుంది. యావరేజ్గా పర్ డే ట్వంటీ ఏకర్స్ వరకు మేము ఆర్డర్ జనరేట్ చేసి మీకు ఇస్తాము. మార్కెటింగ్ మొత్తం మేమే చేస్తాము. మీరు జస్ట్ వెళ్ళి స్ప్రే చేసి రావడం వరకే ఉంటుంది. అలా మీరు మీ డ్రోన్ ఇయర్ మొత్తం యూస్ చేసుకోవచ్చు. అరౌండ్ ట్వంటీ ల్యాక్స్ వరకు మీరు ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు.
చెప్పండి మేడం.
సార్, ఫ్రాంచైజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి ఏంటంటే, మనం ఆల్రెడీ డ్రోన్ స్ప్రేయింగ్ సర్వీసెస్ మన దగ్గర రెండు మూడు డ్రోన్లు ఉండి టూ రెండు మూడు సంవత్సరాల నుంచి మనం రైతులతో స్ప్రేయింగ్ సర్వీసెస్ అందిస్తూ ఉంటే మనకు ఫార్మర్స్ కాంటాక్ట్ అనేది బిల్డ్ అయ్యి ఉంటుంది. డ్రోన్ స్ప్రేయింగ్ సర్వీసెస్తో పాటు మనం ఇంకా ఏమి ఇవ్వగలం అనే దాని నుంచి వచ్చిన కాన్సెప్టే ఫ్రాంచైజ్ సార్. దా స్ప్రేయింగ్ సర్వీసెస్తో పాటు మనం సీడ్స్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్, ఇంకా సాయిల్ సర్వీ సాయిల్ టెస్టింగ్ సర్వీసెస్తో పాటు ఇంకా ఫార్మర్స్ దగ్గర నుంచి పంట కొనుగోలు లాంటివి కూడా చేస్తే మనకి వాల్యూ యాడెడ్ బెనిఫిట్స్ లాగా మనము ఫార్మర్స్కి స్ప్రేయింగ్ సర్వీసెస్తో పాటు ఈ సర్వీసెస్ కూడా మనం అందించేలాగా ఫ్రాంచైజ్ మోడల్ని డిజైన్ చేసాం.
కానీ ఆ, లేకపోతే ఎండాకాలం కానీ రెండు పంటలు మూడు పంటలు కూడా వేస్తూ ఉంటారు రైతులు.
ఆహా.
ఆ ఏ విధంగా ఎప్పుడు వాడుకోవాలి, ఏ- ఏందనేది మీకు రెండు.
మనం ఏ కాలంలో అయినా, ఏ సీజన్లో అయినా మనం ఈ డ్రోన్ స్ప్రేయింగ్ సర్వీసెస్ని మనము వాడుకోవచ్చు సార్. అంటే ఎక్కువ వానలు పడే కాలంలో, వాన పడుతున్నప్పుడు లేదా ఎక్కువ గాలి వీస్తున్నప్పుడు మాత్రము మనము ఈ డ్రోన్ని మనము స్ప్రేయింగ్ చేయము సార్. ఇంకా దాన్ని మించి వేరే ఏ టైంలో అయినా మనం స్ప్రే చేసుకోవచ్చు సార్ ఈ డ్రోన్.
డ్రోన్ స్ప్రేయింగ్ సేవలు మీకు కావాలంటే నేను నేను చెప్పబోయే నెంబర్కి సంప్రదించండి. నెంబర్ వచ్చేసి nine zero three two four double five nine double five. ఈ నెంబర్కి కాల్ చేస్తే వెంటనే మేము స్పందించి డ్రోన్ సేవలు మీకు అందిస్తాం.
Okay madam. Okay madam, thank you madam. Drones ఎన్ఎస్లో drones అమ్మేది జరుగుతున్నాయి. రెండవది ఏంటంటే పిచికారీ చేయడానికి ఎకరకు రెండు ఎకరాలకు కూడా ఏ విధంగా పిచికారీ చేయాలి, రైతులకు చాలా మేలు జరుగుతుంది ఈ డ్రోన్స్ అన్నమాట. ఈ డ్రోన్స్ వల్ల చాలా ఉపయోగపడుతుంది. మనము ఒక్క ఎకరా కానుంచి యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉంటే కూడా సాల్వ్ చేస్తుంది అనమాట. పిచికారీ చేయడానికి చాలా బాగుంది.
We are actually building other things as well. So we are just it's an hobby project. We just want to do and.
Yeah, hobby thing is we should be.
Yes.
Four sets four sets charger.